నేటి నుండి 2-3 సమీప గ్రామానికి కలిపి ఫార్మర్ ఐడీలపై దొనకొండ మండలంలో 11 క్యాంపులు ఏర్పాటు చేస్తున్నట్లు మండల వ్యవసాయ అధికారి నంద్యాల లక్ష్మీనారాయణ తెలియజేశారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం కొచర్లకోట రైతు సేవా కేంద్రం పరిధిలోని రైతులతో ఏర్పాటు చేసిన క్యాంపు సమావేశంలో మండల వ్యవసాయ అధికారి నంద్యాల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ సాగు పొలం ఉన్న ప్రతి రైతుకు 11 అంకెల విశిష్ట సంఖ్యను గ్రామ వ్యవసాయ శాఖ సహాయకుల ద్వారా అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ పద్ధతిలో ఆధార్ కార్డుకు లింక్ అయిన ఫోన్ నెంబర్కి 3 సార్లు ఓటీపీలు వస్తాయని, వాటిని గ్రామ సిబ్బందికి చెప్పడంలో రైతులు సహకరించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోయే అన్నదాత సుఖీభవ రాయితీ విత్తనాలు, సున్నా వడ్డీ పంట రుణాలు మొదలగు వాటికి ఇప్పుడు ఇచ్చే విశిష్ట సంఖ్య తప్పనిసరి అని తెలిపారు. రైతులు పొలం పాస్బుక్లు, ఆధార్ కార్డ్, ఆధార్ సంఖ్యకి లింక్ అయిన ఫోన్ నెంబర్ తీసుకొని మీ గ్రామంలో ఉన్న రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రామ వ్యవసాయ సహాయకులని సంప్రదించాలని కోరారు. రైతులు 2 కంటే ఎక్కువ రెవెన్యూ గ్రామాల్లో పొలం ఉన్నట్లయితే ఎక్కడో ఒక చోట ఫార్మర్ ఐడి చేయించుకుంటే సరిపోతుందని, 2 చోట్ల అవసరం లేదని పేర్కొన్నారు. ప్రస్తుతం రైతుల పట్ల సొంత పొలాలకి మాత్రమే సర్వేయర్ అనుమతి ఇస్తోందని, అసైన్మెంట్, ఇనాం, దేవాదాయ పొలాలకి సోమవారం నుంచి వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ వ్యవసాయ సహాయకులు డి ఈశ్వర్ రెడ్డి, సచివాలయ సిబ్బంది, 2 గ్రామాల రైతు సోదరులు తదితరులు పాల్గొన్నారు.